హై congress, జై జై congress, హై హై congress, జై జై congress. ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం.
అంబేద్కర్ చౌరస్తా వద్ద మరి కార్యకర్తలు అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు మన ప్రాంతవాసి ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ప్రభుత్వ విప్గా ఉన్నాడు కాబట్టి మనకి ఏది అనుకుంటే అది సాధ్యమైంది కనుక ఖచ్చితంగా 350 ఇళ్లతో పాటు మరి అందులో 250 శాంక్షన్ అయినాయి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా మరి అసలే స్థలాలు లేని వారికి కూడా ఖచ్చితంగా మీరు సేకరించి ఆ పేర్లు ఇవ్వాలని గౌరవనీయులు సీనన్న గారు సూచించడంతో ఇవాళ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకుని పేర్లను నమోదు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా పూర్తిగా గరీబులు ఉంటే వారికి కూడా ఇంకా ఛాన్స్ ఉంది, పేర్లు రాయించి మరి ఇండ్లు మంజూరు చేసే విధంగా మేము కృషి చేస్తాం తెలియజేస్తూ, అదే కాదు ఎద్దు ఒకటి వ్యవసాయం ఒకటి అయితే వ్యవసాయం ఎనిపోదు, ఒకటైతే వ్యవసాయం సాగది. రెండు కూడా పైన ప్రభుత్వం ఎమ్మెల్యే ఆదేశాలు ఉన్నారు కాబట్టి సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరు కూడా ఒకటే పార్టీకి చెందిన వారైతే చాలా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇప్పటికే రెండు సైడ్ల డ్రైనేజ్తో పాటు అనేక రకాలైనటువంటి కోట్లలో అభివృద్ధి జరిగింది మన rudrangi గ్రామం. ఎన్నడూ ఊహించలేరు, ఎవరు ఊహించలేరు. కానీ ప్రతిపక్షాలు కేవలం ఎక్కడ ఏం సందు దొరకలేదు. 6 గ్యారెంటీలు ఓకే అయిపోయినాయి, 2 లక్షలు మాఫీ ఓకే అయింది, ఇంకా కావాల్సిందేముంది, అన్నీ అవుతున్నాయి. మరి ఎక్కడ సందు దొరకలే. 100 మంది కూర్చుంటే ఒక్కసారి 100 మంది భోజనం వడ్డించలేం కదా, ఒకరైనాకొకరు వడ్డిస్తాం కదా. అదే తరహాలో యూరియా వస్తుంది. అయినా వీళ్ళు లేదని సృష్టించి కృత్రిమ కొరత సృష్టించి కొందరు నాయకులు వాళ్ళు మెప్పోదడానికి వాళ్ళ ఉనికి ఏడ కోల్పోతామని చెప్పడానికే ఆ ప్రయత్నం చేసిన తప్ప గవర్నర్లు పెద్దలు ఆదిశన గారు ఏ రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి అన్నా యూరియా లేదంటే కూడా వెంటనే DO గారికి సంబంధిత అధికారులకు చెప్పిండు. మన వడ్లు జోకినప్పుడు చూసినాం ఎంత చక్కగా కాంటలు నడిచాయి, ఎంత మంచిగా భారతం వచ్చింది. ఇవన్నీ కూడా మరి బోనస్, రైతులకు బోనస్ అయితే ఏమి, ఏ ఒక్కనాడు కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ వాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చుంటే వాళ్ళందరికీ కూడా ఇండ్లు మంజూరయ్యేటివి. ఒకటే కుటుంబం గత 10 ఏళ్ళు ఉమ్మడి కుటుంబంగా ఉంచిండు. ఒక కార్డు ఇస్తే వేరే వాళ్ళు వేరే వాడి ఇంకో ఇల్లు కూడా మంజూరు అవుతుండే. వాళ్ళు గత పాలకులు చేసిన పాపం వల్ల కొందరు ఇక్కడ ఇండ్లు లేక నష్టపోయారు. ఇప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి, కంపల్సరీ అందరికి స్థలం లేని వారికి కూడా ఇండ్లు ఇప్పించడానికి పెద్దలు సీనన్న మరి revanth reddy గారి సహకారంతో కృషి చేస్తూ మనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా సీనన్న చూపించిన అభ్యర్థికి ఓట్లు వేస్తేనే మనం అభివృద్ధి చేసుకోవచ్చు మన ఊరును. ఇక్కడికి వచ్చే congress శ్రేణులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై congress.